హరిహారం. అమ్మ వదినా, కొడుకు కుమారా లడ్డు,
పలుపు జోరు తీరాలిలే, పలుపు జోరు తీరాలిలే. ఆ
ఏం రెట్లు వచ్చినావు ఈరోజు పెళ్ళిళ్ళైనా నీకి?
ఏమమ్మా? ఆ నా పెళ్ళి అంట, ఆ నా పెళ్ళంట, ఓ నా పెళ్ళంట, నీకు నాకు పెళ్ళంట.
నీకి నాకు కాదు, మీ అత్త కూతురికి నీకురా.
కూతురు కూతురు పెళ్ళి అంట.
సరే ఏగో చూడు బాబు, మీ అత్త వాళ్ళు వస్తున్నారా?
ఏది?
నేను మొగం చూస్తుంది.
ఆ పచ్చని పందిలి కిందికొచ్చినాము హరిహార.
అత్తన పందిరి కింద కొట్టినామే హరిహారా.
ఆ గోవింద నారాయణ సర్వేశ హరిహార.
పసుపేది ప్యాకెట్లో
అమ్మ వదినా, నువ్వు బాగున్నా వదినా?
ఏం వదినా బాగుండవు వదినా?
చూడమ్మా,
ఓయ్ అమ్మకిమ్మ మాట్లాడద్దా? ఆ పెళ్లి కూతురు.
చూడమ్మా, ఈ మెంటలోడు లేనిది.
ఆ మాట్లాడమ్మ నీ మొగుడు.
యాలరా
ఈ బా ఈ బాబు చూడండి, నా సీట్లో కూర్చోండి అమ్మా.
ఈమె ఈ
ఏయ్, ఆ పాప మీ అత్త కూతురు, పెళ్లి కూతురు.
ఈ బాబు
ఆ
ఆ బాబు చూడండి, నా సీట్లో కూర్చోండి.
ఈ మెమ్మ మొగింది కాదు, ఆడ కూర్చోడా పల్ల పల్ల కూర్చోడా.
ఎవరైనా
మెంటల మండా కొడుకు పట్టించుకోవద్దు నువ్వు రా.
అయ్యి అన్న అనకూడదమ్మ కొడలా.
ఆయన ఎవరా? ఆయన ఎవరా?
మీ అత్త మాట్లాడలా మో ఫారెన్లో ఉండాడన్లా ఈ అప్ప
లేదా నేనే బాగున్నతో
బాగుండా వాళ్ళడా? ఇందాక పసుపు
ఆ ఇట్లా పోయా మా మామ.
ఎవరు మీ మామ ఇంట్లో ఉన్నారులే బాబు.
చేద్దాలు వాడిని ఫుల్ చేద్దాలు
నేనెవరు తెలిసిన?
ఎవరు బాబు?
నీ అల్లుడు.
ఆహా సరేలే బాబు.
తెలిసిపోతాను. ఆ బొట్టు ఆ బొట్లు చూస్తానే తెలిసిపోతాను అల్లుడు అని.
మా నేనెవరు తెలుసా?
ఆ ఎవర్రా?
కూర్చో నలుగులు పెట్టినా.
నా పనుకున్న
మీ అమ్మని కాదు పిలిచేది.
పెళ్లి చేసుకొని పొలంలో అనుకునేది ఎప్పుడో నలుగులప్పుడు.
డ్రెస్ బాగుందా?
అబ్బా
చీర కట్టినా బయట ఎక్కడ పోయింది?
టై బాగుంది టై.
ముట్టుకోవద్దు నువ్వు.
ఏమదినా బాండవా?
నువ్వు బాగున్నావు వదినే?
అయిన దినాలైనమ్మా నీ మొగం మూసట్లే.
అయ్యో మగం మూసి కదమ్మా, మగం చూసి.
నీ మొగం పోయినానులే, నీ మొగం.
ఏయ్, ఇది మా ఊరు, మా పెళ్ళి.
వాడు మాటలా వాడు.
ఎవరు నువ్వు? ఎవరు తలార్రా నువ్వు?
నేను ఇంతకు ముందు వాళ్ళ ఇంట్లోనే ఉండింది.
ఇప్పుడు గట్ల గట్ల పోసి తాగుతాడు కదా నా బట్టానికి.
జాబ్ రిజైన్. నా కుడి కోసం ఒకటి తాగినాను, గట్ల గట్ల పోసిందంటే అమ్మ.
ఏమమ్మా నాకేమన్నా చూస్తావా? నువ్వు మాట్లాడుకుంటానే ఉంటావా?
సరే వదిన, నీ కూతురు నలుగు పెట్టి ఒక నలుగు పాటైనా పాడొదినా.
అలాగేనమ్మా.
నా బట్టకేం పెళ్ళి కాత్రం అయిపోయింది.
ఆహా, వాళ్ళ కన తల్లి పెట్టించ కరుణాతో నలుగురా, కన తల్లి పెట్టించ కరుణాత నలుగు కులమేనాత పెట్టించ మేలైనా నలుగో రామ మేలైనా నలుగో నలుగో కోరావయ్యా వెంగల్లారెడ్డి.
ఏ మగవాడు మగవాడ ఏ ఏం చేస్తా?
సాకలోడు వచ్చినాడు కాలుగోర్లు తీసేకి.
ఏమే
కాకలాగా కాదు తీసేది.
ఓ మేనమామ కాలు కూడా తీస్తాడు.
కాళ్ళు చాపుని ఏళ్ళు నరికేళ్ళ,
కాదు మామా,
గోర్లు తీసేళ్ళ, తీసేస్తా.
దాంతో కోరిలు తెచ్చి నేను చచ్చిపోతానా?
ఏ కటింగ్ పెట్టుకో పని గోర్లు తీసేది.
పిల్లలతో ఊరికే అట్లా.
సాయం చేసేదా?
కాళ్ళు ముక్కోళ్ళ బంగారం ఏమన్నా కాళ్ళేమే ఉండు.
వద్దులే వద్దులే, ఆ బంగారం నేను తట్టుకోలేను. కానీ ఏమ్మా ఐవోరు వచ్చినాడా?
రా స్వామి.
అయ్యానికి ఐవోరు లేడు. ఇప్పకొచ్చాయమ్మా. ఓం సెకండ్ బ్యాగ్ గ్యామ్ అవట్లాక మన టెంకాయ తెచ్చినారమ్మా.
ఆ తెచ్చినాం స్వామి. స్వామి అయ్యవారా నమస్కారం.
నమస్కారం నమస్కారం. ఓం శుభం నమస్కారం అమ్మా.
నమస్తే స్వామి.
ఓం శుక్లాం భరతనం విష్ణు శశివర్ణం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం
స్వామి అయ్యవారా నమస్కారం.
నమస్కారం అమ్మా. బ్రాహ్మణులు అంటే బోలే బెమ్మ అమ్మకు. ఓం శుక్లాం భరతనం విష్ణు.
స్వామి అయ్యవారా నమస్కారం.
స్వామి
నేను మంత్రాలు చెప్పని గమ్మున ఉన్నాను. ఎన్నిసార్లు నమస్కారం పెడితే నా ఉసురు పోసుకుంటున్నారు. నేను మళ్ళా శుక్లాం భరధరం కాటి నుంచి ఎత్తుకోవాలా. ఓం శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం నమస్కారం. శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం నమస్కారం.
నమస్కారం స్వామి.
శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం. మీరే చేసుకోండి పెళ్లి. ఎన్ని నమస్కారాలు పెట్టేది ఎప్పుడు పెళ్లి చేసేది? వాడు పడిపోయింది వెనక్కి తింటారా? లే లే పైకా. నమస్కారం నమస్కారం.
ఈ బాబుకి నేనంత ఇష్టమైన అడిగినవా?
ఓం గ్యాం బుడిసంలో పెళ్లి కూతురు వాళ్ళు అమ్మేదమ్మా.
వదినా
ఏమమ్మా పెళ్లి కొడుకు వాళ్ళమ్మ ఎవరు?
నేనే స్వామి.
ఎన్నాళ్ళ మొన్నమోసి
పావు
నువ్వు పొరపాటు పడతాడమ్మా.
ముహూర్తాలు కట్టుకొని నిన్న సాయంకాలము.
ముహూర్తాలుగా అయితే లేట్ అయిపోయింది. పోలారాలు మా బిడ్డల చేతికి. ఓం నైనా గట్టి మేళ రెడీగా ఉండు. ఓం మాంగళ్యం తంతునానే మమ జీవన హేతునా కంఠి భద్రాదేహే మాంగళ్యధారణ సుముహూర్తరస్తు. ఆ పాప నీ కాళ్ళకు ముక్కుండేది లే.
నా బట్ట ఆడవాళ్ళ కాలు మొక్కుతా.
అమ్మయ్యా, ఈయన పెండ్లి నా మేళం సాగుకొచ్చింది. మనము పైన దుబాయ్లో వాంచుతా అండి ఇది మేళం, సన్నాయి మేళం. మామూలుగా అమ్మా జనాలు ఉన్నట్టు దినం ఎప్పుడు అనుకోండి.
అయ్యా స్వామి, శోభనం శోభనము ఈరోజే పెట్టి
శోభనం దినము. వధువరులు ముందరకు వచ్చి పారం కోతం చూడండి.
పారకోతిగా స్వామి ఆరో జ్యోతి నక్షత్రం పులకరిస్తుంది.
అరుంధతి నక్షత్రం అయినా ఆరు తీసుకోండి.
యాల స్వామి
ఆకు నానిపోయిందమ్మా.
హారతి పోయింది స్వామి.
ఆరు తీసుకొని మా చేతుల్లో లేదే.
ఇడమ్మా ఎంచేపులు అంటిస్తారు కర్పూరం. కర్పూరం అన్ని ఇంకా అట్లా అంటించల్లా. అది ప్యాంట్లోకి దూరిపోయినేమో. ముత్యాల హారతి ముత్తైదులెల్లరే, ముత్యాల హారతి ముత్తైదులెల్లరే,
హారతి ముత్తైదులెల్లరే, హారతి భాగ్యమంగళే.
నాగమణియరే నరసింహ శివునితో, నాగమణియరే నరసింహ శివునితో, పార్వతీ గుణసఖే భాగ్యమంగళం, పార్వతీ గుణసఖే భాగ్యమంగళం. సిరిగినేలో పట్టుకొని చిన్నమ్మను తోడుకొని, సిరిగినేలో
చిట్నీలు పట్టుకొని ఆ చిన్నమ్మన తోడుకొని
హారతి కై కొనరా శ్రీరామచంద్ర, హారతి కై కొనరా
మారుతి గై కొనుమా శ్రీరామచంద్ర మారుతి గై.
మాట నా బాబు ఇప్పుడు పడిపోయింది, నేను ఏం చేయాలి? ఎన్నేట్లు
పరకతా కొట్టించుకుంటే శోభనం అయిపోయింది. ఇట్లే
ఎన్నేట్లు కొట్టించుకోవాలా?
రెండు మూడు కొట్టుకో.
అయ్యా సోతి నువ్వు
వాడు వాడు పరకతా కొట్టించుకుంటా అన్నాడు. ఆ శోభనం అయిపోయిందిరే, నీకు అవడాలు బిడ్డలు పుడతారు, ఇంక పో.
అయిపోయిందా?
అదే శోభనం అంటే. సోతుల్లాలా మీరు ఇట్లనే నేర్పించేది, మీరు ఇట్లనే పోతాను కూతురు ఇళ్ళకి.
వాళ్ళు అట్లే అల్లు తగ్గిపోతాను నిందే.
మీ మగాలు మగాలి.
కానీమ్మా.
వదినా, మూడు దినాలు పెళ్లి ముచ్చటగా జరిగింది వదినా.
అమ్మ వదినే, అవును కదా,
నీ కూతురికైనా నాలుగు ఇద్దు బుద్ధి మాటలు నేర్పించి పంపించిన మా ఓలిగొండ పరిపట్నాన్ని తోడుకొని పోతామమ్మా.
అలాగేనమ్మా.
పోయిద్దినా.
ఆ వెళ్ళి రాండి వదినే.